హాయ్, నేను మీ Sujatha. Welcome back to our channel. నేనైతే వల్ల నా blouse cutting ఎలా చేసుకుంటాను అనేది కంప్లీట్గా దగ్గరగా చూపిస్తానండి. ఇదైతే ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేసి పొడవు పెట్టుకుంటాను. అలాగే వెడల్పు వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటాను. ఇది అటు ఇటు కూడా ఈక్వల్గా చేసి మార్కింగ్ చేసుకుని చక్కగా పెట్టుకోండి. ఇది వచ్చేసేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాను. Shoulder six and half inches పొడవు పెట్టుకున్నా. అలాగే షోల్డర్ సిక్స్ అండ్ హాఫ్ కాబట్టి ఆర్మ్ డౌన్ కూడా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెసే తీసుకోవాలి. ఇది ఈక్వల్ చేసుకొని అటు మన సైడ్ అతుక్కునే వైపు కూడా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. తీసుకుని నెక్ బ్యాక్ నెక్ డౌన్ అనేది వన్ వన్ ఇంచే తీసుకున్నానండి. వన్ ఇంచ్ తీసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఆర్మ్ డౌన్ అనేది మార్క్ చేసేసుకుని చక్కగా స్కేల్తో అయితే లైన్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్కేల్ తోటి అయితే మన ఆర్మ్ డౌన్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకుందాము. ఈ ఇది లేని వాళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ నుంచి వన్ ఇంచే పెట్టుకుని దాన్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ వచ్చేసింది. దీన్ని చక్కగా ఈక్వల్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్లో నుంచి two and half two inches దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని దాన్ని అయితే ఇలా మడత పెట్టేసుకోండి. లోపల పక్కకు మడత పెట్టుకోండి. పెట్టుకుని ఇప్పుడు మన పెంపు మడుపు వైపు అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ అనేది కింద తీసుకున్న క్లాత్లో అయితే చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి నేను థర్టీన్ ఇంచెస్ తీసుకున్నాను. ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు, నేను థర్టీన్ తీసుకున్నా. ఇక్కడ సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచే తీసుకున్నా. ఇది ఇప్పుడు ఫ్రంట్ షోల్డర్ షేప్ పార్ట్ అనేది మెజర్మెంట్ తీసేసుకున్నామండి. దీన్ని చక్కగా మనం పెట్టుకున్న మార్కింగ్లన్నీ కలిసేలాగా అయితే మార్క్ చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడు మనకి ఫ్రంట్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు నెక్ అన్నీ మనం బ్యాక్ పార్ట్లో వేసుకున్నాం కదా, ఆ మార్కింగే తీసేసుకోవాలి. తీసుకుని అయితే చక్క ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. మనం ఇలా blouse కట్ చేసుకునేటప్పుడు ఫ్యాన్ వేసుకోకూడదు. నాకు ఇంకా సమ్మర్ కదా, అందుకని ఫ్యాన్ వేసుకునేసరికి క్లాత్ అనేది ఎగిరిపోయింది. అదీగాక ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వచ్చిన blouse అనేది చెడిపోతుంది కాబట్టి maximum ఫ్యాన్ లేకుండా కట్ చేసుకోవడానికే ట్రై చేయండి. ఈ మెజర్మెంట్స్తో maximum చాలా వరకు సరిపోతుందండి. ఎవరికైనా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒక హాఫ్ ఇంచెస్ మోడిఫికేషన్స్తో ఈ మెజర్మెంట్స్ అనేవి అయితే సరిపోతాయి.
నేను వీడియోస్కి ఇది అంతా నాకు కొత్త కదా, అందుకనైతే నేను కొంచెం అంతా ఇంకా ఇంకా క్లారిటీగా అయితే చూపించలేదు అనే అనుకుంటున్నాను. మరి మీ కమెంట్స్ అయితే చెప్పండి. ఇదిగోండి ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్నాక ఏమైందంటే ఆర్మ్ డౌన్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. నేను అది ఇంకా కట్ చేయలేదు, ఆర్మ్ డౌను అలవాటు లేక. ఇక్కడ ఫ్రంట్ షేప్ బెల్ట్ షేప్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆ టక్స్ పెట్టుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం. అందుకని కంపల్సరీ మధ్య మధ్యలో ఇలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసేసుకుంటున్నాను నేను. నేను పెట్టుకున్నది వీ నెక్ కదా, అందుకని ఓ హెవీగా నెక్స్ దిగిపోయినా బాగుండదు అన్న ఉద్దేశంతో పెట్టుకున్నా. చాలామంది వీ నెక్ వి పెట్టుకుంటారు ఫ్రంట్, నాకైతే అంత అనిపించలేదు వీ నెక్, అందుకని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి మన ఆర్మ్ డౌన్ ఉంది కదా, అది లోతు తీసుకోవాలి. మన చంక దగ్గర లోతు అనేది ఫ్రంట్ పార్ట్కి కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్కి ఆ లోతు తీసుకుని ఆ కుట్టే విధానంలోనే మనకి అందం అనేది వస్తుంది. అందుకని ఈ లోతు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకుని ఆ ఖర్చుల్లోకి అది కలిసిపోయేలాగా అయితే ఇప్పుడు నేను ఏదైతే మార్క్ చేసుకుంటున్నానో అక్కడికైతే ఆ లోతు కలిసిపోయేలాగా అయితే మనం మార్క్ చేసుకుని ఆ ముక్కనైతే జాగ్రత్తగా కట్ చేసేసుకోవాలండి. మన జాకెట్కి ప్రధానమైనటువంటిది ఈ లోతేనన్నమాట. దాంతో ఆ లోతు కరెక్ట్గా ఉంటేనే మనకి బ్లౌజ్ అనేది నీట్గా ఫ్రంట్ పార్ట్ అనేది చూసేదానికి ఎవరికైనా నీట్గా కనిపిస్తుంది. షేప్ ఒక ఎత్తు అయితే ఈ లోతు అనేది సెకండ్ థింగ్ అనమాట. ఇదిగోండి ఇలా కట్ చేసేసుకోవాలి. చేసేసుకుని ఇక్కడ కూడా ఒక చిన్నగా అయితే ఫోర్ ఫోర్ ఇంచెస్ దగ్గర అయితే నేను ఇలాగా చిన్నగా కటింగ్ అనేది ఇచ్చేసుకుంటాను. ఇదిగోండి ఫ్రంట్ నెక్ ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం షో ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం, బ్యాక్ పార్ట్ తీసుకున్నాం, షేప్ బెల్ట్ తీసేసుకుందాం. షేప్ బెల్ట్ వచ్చేసి వెడల్పు వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీ పెట్టుకున్నాను. ఇది కూడా మనం లైనింగ్ అండ్ మనం తీసుకున్న ప్రధానమైనటువంటి బ్లౌజ్ పీస్ కూడా మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉండేలా చూసుకోండి, ఎగుడు దిగుడు అవ్వకూడదు. ఇదిగోండి ఇక్కడైతే తీసుకుంటున్నాను నేను. కింద తీసుకున్న మొక్క పైన తీసుకున్న లైనింగ్ ముక్క జాగ్రత్తగా తీసుకోకపోతే మనం కుట్టుకునేటప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని క్లాత్ అనేది లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు జాగ్రత్తగా రెండు ఈక్వల్గా క్లాత్ ఉండేలా చూసుకుని, ఇలా ఏదన్నా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుని దాన్ని సమం చేసుకుంటా అయితే కట్ చేసుకోవాలి. హడావుడి పడైతే మాత్రం కట్ చేసుకోకూడదు. ఈ కొత కొలతలతో maximum సరిపోతుందండి.
ఇదిగోండి చక్కగా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర పెట్టాను. ఇప్పుడు టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మిక్స్ కలిపేసా. ఈ సైడ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్. ఇదిగోండి మనకైతే ఈ షేప్ బెల్ట్ అనేది వచ్చేసింది. ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోండి, అది గుర్తుండడానికి, అంటే మనం పెంపు మడుపు వైపు అది గుర్తు పెట్టుకుని కట్ చేసుకుంటాం అనమాట అట్లా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే తీసుకుందాం. నేను ఎల్బో హ్యాండ్స్ తీసుకుంటున్నాను, ఎందుకు అంటే నాకు అది ఇష్టం. అదీగాక నేను సన్నగా బారుగా ఉండడం వల్ల నా హ్యాండ్స్ కూడా సన్నగా ఉంటాయి కాబట్టి నాకు ఎల్బో హ్యాండ్స్ అనేవి బాగుంటాయి. అదే హ్యాండ్స్ లావుగా ఉండి కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే షార్ట్ హ్యాండ్స్ అనేది నప్పుతాయి. అందుకని నేను మ్యాక్సిమం ఎల్బో హ్యాండ్సే తీసుకుంటాను, ఎందుకంటే చేతులు సన్నగా ఉన్న వాళ్ళకి షార్ట్ హ్యాండ్స్ బాగోవండి. ఇది నాకు తెలిసి నిజంగానే బాగోదు. ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర డౌన్ పెట్టుకోండి. నేను లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్న పొడవు అనేది బ్లౌజ్ పొడవు తీసుకుని దానికి తీసుకున్న పొడవులో నుంచి మైనస్ మూడున్నర చేసి ఇక్కడ మార్క్ చేసుకుంటే చంక డౌన్ అనేది వచ్చేస్తుంది. ఈ చంక లోతు ఏమో ముప్పావు ఇంచెస్ నుంచి చక్కగా పైనుంచి కిందకి ఇలాగా కలిపేసుకోవాలి. కలుపుకుని దాన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇది పెంపు మడుపు అంటే ఉక్సులు కాజాలు పట్టీలకి ముక్క కట్ చేశాను. ఇది వచ్చేసేసరికి నెక్కి అనమాట. నెక్కి ఈ ఇచ్చారు కదా, ఈ డిజైన్ అనేది వచ్చేలాగా వేసుకుంటాను. ఇంతేనండి, చక్కగా మన ఇంట్లో మనమే మన cutting మనం చేసేసుకుని కుట్టుకోవడమే. ఇదిగోండి ఇది లోతు, ఇది ముప్పావు ఇంచెస్ దగ్గర లోతు తీసుకున్నా, ఓన్లీ లైనింగే తీసుకున్నా. కుట్టేటప్పుడు అయితే పైన బ్లౌజ్ పీస్ కూడా తీసుకుని కట్ చేసుకుంటాను. అప్పుడు మనకి నీట్గా కన్ఫ్యూజన్ లేకుండా వస్తుంది.
ఇదిగోండి, నేను వేసిన మెజర్మెంట్లకి ఇలా అయితే వీనెక్ బ్లౌజ్ అనేది కుట్టేసుకున్నాను. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా అయితే మనకి మనమే ఓన్గా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు అండి. నేను ఇచ్చిన నెక్ బెల్ట్ అయితే అలా ఇచ్చాను. నెక్కి మడుపు అది చక్కగా నీట్గా ఆ అంచు ఉంది కదా, అంచు అనేది అలా ఇచ్చుకున్నాను. ఇదిగోండి బ్లౌజ్ అంతా ఇలా వచ్చింది. హ్యాండ్స్ బ్యాక్ అయితే నేను ఇంకేం డిజైన్ చేయలేదండి.